Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. కరివేపాకు రైస్. ఈ కరివేపాకు రైస్ ఆరోగ్యానికి చాలా మంచిది. నార్మల్గా పిల్లలకు కరివేపాకు తాలింపులు అది వేస్తే పక్కకు తీసేస్తారు. అలా కాకుండా ఇలా రైస్ చేసి వాళ్ళకి లంచ్ బాక్స్లోకి పెట్టవచ్చు, లేదంటే మనం లంచ్లోకి డిన్నర్లోకి దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. కరివేపాకు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మెయిన్గా జుట్టు రాలడం తగ్గుతుంది. ఇప్పుడు ఇక ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ కరివేపాకు రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఈ రైస్ కోసం మనం అన్నాన్ని ఇలా పొడి పొడిగా వండి ఉంచుకోవాలి. నార్మల్గా మనం ఇంట్లో వండుకున్న రైస్ని ఇలా 1:2 రేషియోలో ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ వేసుకుని మనం ఇలా పొడి పొడిగా రైస్ వండుకుని ఇలా వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ రైస్ చల్లారేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా కరివేపాకు పొడిని సిద్ధం చేసుకోవాలి. ఈ కరివేపాకు పొడి మనం ఒకసారి ఇలా చేసి పెట్టేసుకుంటే రైస్లోకైనా బాగుంటుంది, లేదంటే ఇడ్లీలోకి వేసుకున్నా కూడా బాగుంటుంది. మార్నింగ్ చేసుకోవడానికి లేట్ అవుద్ది అనుకుంటే ముందు రోజు ఈ పొడిని ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవచ్చు. ముందుగా ఈ పొడి కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ ఏమీ అవసరం ఉండదు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 టీ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే 2 టీ స్పూన్స్ పొట్టి మినపప్పు, 1 టీ స్పూన్ ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పొడిలోకి ఇలా పొట్టి మినపప్పు వేసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది. అది లేని వాళ్ళు నార్మల్ సాయి మినపప్పునైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 8 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పులు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత 1 కప్పు వరకు శుభ్రంగా కడిగి ఆరబెట్టిన కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు తడి లేకుండా చూసుకోవాలి, అప్పుడే మనకు పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ కరివేపాకును అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను 200 గ్రామ్స్కి ఈ కరివేపాకు పొడిని చేస్తున్నాను. కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది ఒక కప్పు. ఇప్పుడు చూసారు కదండి, ఈ కరివేపాకు కూడా ఎంత క్రిస్పీగా ఫ్రై అయిపోయిందో. మనకు ఇలా నలిపి చూస్తే పౌడర్లా అయిపోవాలి. అంతేనండి, ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. మీరు తినే రుచిని బట్టి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కరివేపాకు మిశ్రమంని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, అక్కడక్కడ పలుకు ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకున్నాము. ఇది మనం స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా స్టోర్ ఉంటుంది. కానీ అప్పటికప్పుడు చేసుకున్నది ఫ్రెష్నెస్ బాగుంటుంది.
నిల్వ ఉన్నది కొద్దిగా టేస్ట్ తేడా వస్తుంది. మీకు టైం లేకపోతే ముందే చేసేసుకుని ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడిని అంతా కూడా మనం ముందుగా చల్లారబెట్టుకున్న రైస్లోకి వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. నేను 200 గ్రామ్స్ బియ్యాన్ని తీసుకుని రైస్ వండుకున్నాను కాబట్టి ఒక కప్పు కరివేపాకుతో చేసిన ఈ పొడి కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఉత్తినే ఎలా అయినా కూడా తినేయచ్చు, కానీ దీనికి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం మనం తాలింపు పెట్టుకుని వేసుకుంటే కనుక తినేటప్పుడు పప్పుల క్రిస్పీనెస్ పంటి కింద నలుగుతూ చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా అలా చేస్తే ఇష్టపడతారు. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు వరకు పల్లీలను వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకుని అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు క్రిస్పీగా ఫ్రై అవుతే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన పప్పులు తినేటప్పుడు పంటి కింద నలుగుతూ కమ్మగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా అలా క్రిస్పీగా లైక్ చేస్తారు కాబట్టి ఇలా తాలింపు పెట్టుకుంటే కనుక బాగుంటుంది. అలాగే ఈ ఫ్రై అయిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా ఒక్కొక్క ముద్దలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన ఈ తాలింపు దినుసుల్ని మనం ముందుగా మిక్స్ చేసుకు ఉంచుకున్న ఈ రైస్లోకి వేసేసుకుని ఇలా గరిటెతో కానీ లేదంటే చేతితో కానీ బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఇలా అంతా కూడా చేతితో కలుపుకుంటే కనుక ఈక్వల్గా మిక్స్ అవుతుంది, బాగుంటుంది కూడాను. అంతా కూడా ఒకసారి తాలింపు అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి కొద్దిగా టేస్ట్ చూసి సాల్ట్ అవి సరిపోయినాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఒకవేళ సాల్ట్ తక్కువైతే కనుక ఇదే స్టేజీలో కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఈ రైస్ని తిని చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని మరలా ఈ సాల్ట్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో చూసారు కదా. ఇలా మార్నింగ్ టైము ఈజీగా పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టివ్వచ్చు. మనం ఆఫీస్కి అది వెళ్ళినప్పుడు కూడా ఇలా చేసుకుని పట్టుకెళ్తే వేరే కర్రీ ఏమీ అవసరం ఉండదు. కొద్దిగా మజ్జిగన్నం అలాగే ఈ రైస్ పట్టుకెళ్తే కాంబినేషన్ సరిపోతుంది. మీరు కూడా ఈ రైస్ని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ కరివేపాకు తినడం వల్ల హెల్త్కి కూడా మంచిది కాబట్టి పిల్లలకు ఇలా చేసి పెట్టండి. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ వద్దనకుండా తింటారు. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.